ఆ, బాగున్నాయా అక్కయ్య? బాగున్నాయి కదా.
Hi friends, welcome to my channel. ఈరోజు vlog ఏంటంటే మా పాపకు చెవులు కుట్టించినాము అదిను, మరియు మేము హైదరాబాద్ నెక్స్ట్ డే వచ్చినాము. ఆ వీడియోను మీతో షేర్ చేసుకుంటాను. మేము మా ఇంటికి వెళ్ళే రోజు ముందే మా బర్రె అయితే ఈనింది. మేము వెళ్ళే రోజు కూడా జున్ను అయితే అయిందట. అందుకని మా అమ్మ అయితే మేము వస్తున్నాం అని అయితే జున్ను పాలు అట్లనే ఉంచింది. వాటిని మేము వెళ్ళినాక వెంటనే నేను జున్ను రెడీ చేసుకున్నాను.
యాందిరయ్యా, యాం చేస్తున్నా? పాలు పాలు బితుకుతున్నా హెడ్ గారు.
మొన్ననే బర్రీనిందట, మూడు రోజులు అవుతుంది. ఈరోజు ఇంకా జున్ను అవుతుందట, అందుకే మా కోసం అని ఉంచింది. ఇప్పుడు జున్ను చేసుకుందాం, చూపిస్తాను రండి. స్టవ్ మీద బౌల్ పెట్టుకొని అందులో జున్ను పాలు పోసుకొని అందులోనే కొన్ని నీళ్లు పోసుకొని కలుపుతూనే ఉండాలి. మరిగేటప్పుడు కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే అడుగంటుకుంటూ ఉంటుంది. మనము ఎప్పుడు కలుపుతూనే ఉంటేనే జున్ను మంచిగా వస్తుంది, లేదంటే అడుగంటుకుంటుంది. ఇది మంచిగా జున్ను అయ్యేటప్పుడు అందులో కొంచెం చక్కెర వేసుకోవాలి. చక్కెర వేసుకొని మంచిగా మరగబెట్టుకోవాలి, అట్లా జున్ను అవుతుంది. రా వచ్చి తీసుకెళ్ళుదా.
నాన్న నీకోసం రెడీగా ఉంది.
ఏంటిదిరా? ఎవరితో చూడు జున్ను అవుతుంది చూడు, ఎట్లయితుంది చూడు. మా పెళ్ళైనప్పటి నుంచి ఇదే ఫస్ట్ టైం నేను బర్రినాక రావడం. ఏ నువ్వు చాక్లెట్ ఎందుకు ఇచ్చినావు చెల్లెకి? స్టార్ట్ చేసిరా మళ్ళీ?
స్టార్ట్ చేసినాం.
జలుబు అవుతుంది లోహి.
ఒరే ఆజాము, నా మాటిని ఇలాగెత్తరు హోయ్.
జున్ను రెడీ, రండి రండి.
జున్ను
వావ్, జున్ను ప్లేట్లో పెట్టుకుని తిందామా? నువ్వు ఫస్ట్ టైం కదా లోహి తినడం, ఇప్పటికి ఒకసారి కూడా తినలేవు కదా. టేస్ట్ చేద్దాం. ఇంకా జున్ను అయినాక మా అత్తమ్మ, నేను, మా ఆయన తిన్నాము. మా పిల్లలు అయితే ఇప్పటి వరకు ఎప్పుడు కూడా జున్ను తినలేదు, అందుకని వాళ్ళకి పెడతా అని పెట్టినా, కానీ వాళ్ళైతే అస్సలు తినలేరు. వాళ్ళు పాలల్లో మీగడత్తనే తినరు అసలు. ఇంక ఇక ఇదేం తింటారని అని నేనైతే అనుకున్నా. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మా పాపకి చెవులు కుట్టేయడానికి అయితే రెడీ చేసిన. మా పాప ఎప్పుడైనా కానీ రెడీ అవడానికి ఫుల్ సతాయిస్తుంది, కానీ ఆ రోజైతే ఏం సతాయించకుండా తొందరగా రెడీ అయింది. రితమ్మ రెడీ అయింది చెవులు కుట్టించుకోవడానికి. నేను ఇక్కడ మా పాపను రెడీ చేసేటప్పుడు అయితే మా వాళ్ళందరూ కలిసి బూరెలు అయితే వేసిర్రు. మా సైడు చెవులు కుట్టిస్తే బూరెలు అయితే ఖచ్చితంగా వేస్తారు, అంతే కదా. ఒక్కొక్కరి సైడు ఒక్కొక్క పద్ధతులు ఉంటాయి. మా సైడ్ అయితే ఇట్లా బూరెలు వేస్తారు, ఏదైనా స్వీట్ ఉండాలి అని చెప్పేసి బూరెలు అయితే ఖచ్చితంగా వేస్తారు. ఇంకా మా వాళ్ళందరూ బూరెలు వేసేటప్పుడు అయితే మేమైతే రెడీ అయినాం. ఇంకా రెడీ అయినాక మామయ్య అయితే చెవులు కుట్టడానికి వచ్చిండు. మా పాపకి కాళ్ళకి పసుపు పెట్టి మేమైతే పెట్టుకున్నాము. అసలైతే మేనమామ ఫస్ట్ కుట్టినట్టు వేసిన తర్వాత వీళ్ళు కుడతారంట, అందుకే మా తమ్ముడైతే ఫస్ట్ బొట్టు పెట్టి మేనమామ కుట్టినట్టుగా అట్లా మోపిండు. మోపిన తర్వాత మళ్ళీ ఆ మామయ్య కుట్టిండు.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది.
శేఖర్ కొంచెం పైకి.
ఒకసారి చూడుర్రి.
మీకైతేనే తెలుస్తుంది. పెట్టినాక మీరు సెట్ చేయండి కదా దాన్ని.
ఒకసారి ఇట్లా అమ్మకి చూపెట్టు, గిట్ట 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 గట్టిగా గిట్టి.
ఆగు ఆగు నాన్న,
మళ్ళీ చూడు పెద్దగా పైకి అవుతుందా?
అటైతే పెట్టే, ఇటు అటు చూసిన తర్వాత మళ్ళీ సమానం ఉండాలి, కిందికి మీది కావద్దు. ఉన్నదో లేదో చూస్తాడు.
తుడిపెత్తే పోతుంది. సేమ్ అట్లేనా ప్లేస్?
ఆగే అమ్మ, నువ్వు అటు వెనక్కి జరు. ఓకేనా? అలా సెట్ చేయండి.
ఫస్ట్ మేనమామ కుట్టాలి అని అన్నారు కదా, మా తమ్ముడు కుట్టినప్పుడు అయితే ఇక ఇంతే కదా అని అనుకుంది, అసలు నొయ్యది ఇంక ఇంతే కదా అనుకుంది. కానీ ఆ మామయ్య కుట్టినప్పుడు అయితే ఎంత ఏడ్చిందో అసలు. ఒకసారి అయితే వీడియో మొత్తం చూడండి.
చెవు గుంజకు నాన్న, నువ్వు గుంజకు.
గుంజుతలే నేను.
అయిపోయింది
అయిపోయింది అయిపోయింది అయిపోయింది అయిపోయింది అయిపోయింది అయిపోయింది అయిపోయింది అయిపోయింది అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
అయిపోయింది అయిపోయింది.
అదే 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 అయిపోయిందా?
అయిపోయింది. ఎంత ముద్దుగుంది. అయిపోయి అయిపోయింది. ఇప్పుడు ఆగురు, ఎవ్వరు ఏమనకు, సైలెంట్ ఉండరు కొద్దిసేపు.
మీరు కూడా అదే ఇక.
అక్కడ కాళ్ళు అన్నప్పుడు అన్నీ అట్లే లేపేస్తున్నాయి.
అన్న ఇట్రా, నువ్వట్టారా?
టాటా అన్న
ఫోన్ కావాలా? ఫోన్ కావాలా? అన్న కావాలా? దైడ కూర్చో.
ఇటాకనా?
చిట్టక్కనా? చిట్టక్కని రమ్మనల్లా? రమ్మనల్లా? సరే, ఏ ఉడకపోస్తుంది, ఫ్యాన్ ఎత్తే అయిపో. కూర్చోండి మామయ్య, తిందిరు. ఆహా, స్వీట్ అన్న తినండి కదా, స్వీట్ తినండి.
అక్క మంచిగా అక్కతోటి ఆడుకుంటుంది.
ఆ బాగున్నాయా?
కమ్మలు బాగున్నాయా?
కమ్మలు
అక్కయ్య బాగున్నాయి కదా? అక్కయ్య బాగున్నాయా?
నాకు చూపించలే, చూపించవా?
ఆ.
నాకు చూపించవా అక్కయ్య? ఇట్లా చూడనియ్యాలి.
వీళ్ళు ఎవరురా?
అమ్మో చీద్రం పెద్దనే కనబడుతుంది ఇప్పుడే.
ఏ లేదత్తమ్మ, కుంకుమ ఊసిరు కదా లోపలికి.
ఇది ఇట్లా అనిస్తే మంచిగా ఉండు.
ఇప్పుడు కాదు, అయితే అది తిప్పంగానే నొచ్చిందా మీకు? ఏడ్చింది. కుట్టినప్పుడు నొయ్యలేదు కాదు.
తాగుతావా నువ్వు?
టీ బర్రె తాగిపోయాలి, నొయ్యలు పాలు తాగిపోయాలి, అందుకే టీరా నాని, బెల్లం టీ తాగుతావా?
అక్క తాతవా నువ్వు?
వీళ్ళు ఎవరు?
ఏంటిదిరా? బెల్లం ఇయ్యలేదా?
నీకా?
బెల్లం అయ్యి.
ఏమంటావా మరి? మంచిగా ఫ్రెష్ అయ్యి ఫోటో దిగుతావు ఒకటి.
కంకణాలకు పసుపు రాయందే.
ఇక్కడ మా వాళ్ళంతా చెవులు కుట్టించుడు అయిపోయిన తర్వాత తింటున్నారు. చెవులు కుట్టినాక కనీసం ఐదుగురికైనా భోజనం పెడతారు మా సైడు. ఇంకా తర్వాత అందరు తిని వెళ్ళిర్రు. ఇక్కడ నేను ఈవినింగ్ మా బర్ల దగ్గర పెండ తీస్తున్నా. అప్పుడు మా ఆయన నాకు తెలియకుండా వీడియో తీసి పెట్టిండు.
అది ఇగో ఇగో తమ్మ, ఇది కూడా, ఇది మూతి కట్టాలి. రితికొక్క బుక్ బాక్సెస్ ఇగో ఇగో అలా బ్యాగ్లో పెట్టు రితు. మనకి కాదు, నాకు ఇవి
అందుకే మాకు రఫ్ నోట్లు కావాలిగా.
రా కాదు, మళ్ళీ వచ్చినప్పుడు ఇస్తాడు.
మాకు అద్దా అంటే
మళ్ళీ ఇంకా ఎన్ని వచ్చినా కానీ దాచిపెట్టమంట, సరేనా?
ఆగా, మెల్లగా.
నాకు కావాలి ఇప్పుడు గిది, నాకు గిది కావాలి.
సరే.
ఇంకా అన్ని ఫంక్షన్స్ అయినాక నెక్స్ట్ డే హైదరాబాద్ వెళ్ళడానికి అయితే రెడీ అయినాం. మా తమ్ముడు కారు తీసుకొచ్చి అన్ని కార్లోనే పెట్టిండు. ఈసారి లగేజ్ ఎక్కువ ఉందని మా తమ్ముడు దింపడానికి వస్తుండు. ఇంకా మా అమ్మ వాళ్ళకి మా డాడీ వాళ్ళకైతే బాయ్ చెప్పి స్టార్ట్ అయినాం. మేము వెళ్ళేటప్పుడు మా అత్తమ్మ అంటుంది, మీరు అందరూ ఉండి ఉండి ఒకటేసారి వెళ్ళేసరికి అంత గుడ్డి గుడ్డి ఉంటుంది వాళ్ళకి, అంత ఎటో అనిపిస్తుంది అంటుంది. మీరు ఎప్పుడు వెళ్ళినా కానీ మాకు నాకు కూడా అట్లనే అనిపిస్తుంది. మీ పెళ్ళి కాకముందు అంతకుముందు అక్కోళ్ళు వెళ్ళినప్పుడు కూడా నాకు అట్లనే అనిపించేది అని అని చెప్పింది కార్లో. ఇంకా తర్వాత మా అత్తమ్మని అక్కడ వేములవాడలో దింపి మేము ఇక్కడ హైదరాబాద్కి స్టార్ట్ అయినాము. ఇంకా మధ్యలో ప్రజ్ఞాపూర్ దగ్గర ఒక హోటల్ దగ్గర ఆగినాము. అక్కడ పునుగులు అయితే చాలా బాగున్నాయి. అసలైతే టీ తాగడానికి అయితే ఆగినాం, కానీ స్నాక్స్ మంచిగా అనిపించి తిందామని అయితే తిన్నాము. మా పిల్లలు ఆకలి అవుతుందంటే తిన్నాము. పునుగులు అయితే చాలా బాగున్నాయి. ఇంకా మా బాబు అయితే దోశ తిన్నాడు. అది కూడా కొంచెం టేస్ట్ చేద్దామైతే టేస్ట్ చేసిన చాలా బాగుంది. ఇంకా ఇక తర్వాత స్టార్ట్ అయ్యి ఇంటికైతే రీచ్ అయినాము.
ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.